పాలకొల్లు టు పార్లమెంటు ఆయన వెళ్ళటం మామూలు విషయం కాదు ఇది. ఆయన ఒక డైరెక్టర్గా, రైటర్గా సెటిల్ అయితే చాలు అనుకున్న వ్యక్తికి ఇన్ని పథకాలు రావటం ఇది సామాన్య విషయం కాదు. దీని వెనకాల ఎంతో కష్టం, కృషి. తమిళనాడులో కూడా తెలుగువాడు సత్తా చాటిన ఏకైక దర్శకుడు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు. ఎందుకంటే మద్రాసులో దాసరి పద్మ తెలుగు స్కూల్ అని పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న శాలిగ్రామం, పోరూర్, కోడంబాకం, రంగరాజపురం ఇలాంటి ఏరియాలో ఆంధ్ర నుంచి వచ్చి సెటిల్ అయిన తెలుగు పిల్లలకి తెలుగు స్కూల్ ఉంటే బాగుంటుందని ఆయన సొంత ల్యాండ్లో దాసరి పద్మ అని స్కూల్ పేరు పెట్టి నడిపించడం జరిగింది. దాంట్లో చదువుకొని ఈ రోజున చాలా గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. బట్ మామూలు విషయం కాదు. అలాగే మోహన్ బాబు గారు, నారాయణమూర్తి గారు, రవిరాజ పినిశెట్టి గారు, కోడి రామకృష్ణ గారు, ఇలాగా ఎంతోమంది దర్శకుల్ని పరిచయం చేసిన మహా వ్యక్తి ఆయన. నాలుగో తారీఖు, మే నాలుగో తారీఖు ఆయన బర్త్డే. పర్వాలేదు కోలుకున్నారు అనుకున్నాం, భగవంతుడు తొందరపడ్డాడేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇండస్ట్రీ అంత మంచి మనిషిని నేనున్నాను అనుకునే వ్యక్తిని కోల్పోయాము. బట్ ఆ స్థానం ఎవరికి రాదు, చేయలేరు, ఉండలేరు. ఆ మనిషిని చూస్తేనే ఒక గంభీరత్వం, బా ఈయన దగ్గర మన బాధలు చెప్పుకుంటే తీరుతుందేమో, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మన జబ్బు తగ్గుతుందేమో అనుకునే ఒక పేషెంట్కి, బాధల్లో ఉన్న ఒక వ్యక్తిని ఆయన నేనున్నాను రా మీ వెనకాల అని చెప్పడం మామూలు విషయం కాదు. కానీ అలాగే ఆయన పోరాడి తీసుకొచ్చారు చాలామందిని. బట్ మనం పోగొట్టుకున్నాం. మన మధ్యన ఆయన లేకపోయినా వారు ఎంటైర్ ఫ్యామిలీకి నా